ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గాజువాక సర్కిల్ మూడో రేషన్ డీలర్ల ఆధ్వర్యంలో పాలాభిషేకం నిర్వహించారు. రేషన్ డీలర్లకు మద్దతుగా కలెక్టర్ల సమావేశంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎండీయూ వ్యవస్థను తొలగించడం జరుగుతుంది అని నిర్ణయం తీసుకోవటం పట్ల రేషన్ డీలర్లు హర్షం వ్యక్తం చేసి ముఖ్యమంత్రి చిత్రపటానికి సర్కిల్ 3 డీలర్లు పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విశాఖ జిల్లా రేషన్ డీలర్లు సంఘం ముఖ్య సలహాదారు కేసారపు సతీష్, జిల్లా president Gantyada Appalaraju, Uttarandhra incharge Narandi Srinivas, Komati Srinu, VRSN Kumar, Ganta Srinu, Veeraswamy, Chinna, Suri, Apparao, Krishnachandra, Vijaya, Rani, Kumari, Divya, Rambabu మరియు సర్కిల్ 3 డీలర్లు పాల్గొన్నారు.
పిలుపు మేరకు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మొన్న జరిగినటువంటి రాష్ట్ర ఐఏఎస్ అధికారుల సదస్సులో రేషన్ డీలర్లు పడుతున్న కష్టాలను ఉద్దేశించి రాష్ట్ర గత 5 సంవత్సరాలుగా రేషన్ డీలర్లని అణిచివేతకి అణిచివేయడం జరిగింది. ఈ రోజు కొత్త వ్యవస్థను తీసుకొచ్చి డీలర్లు చాలా భయభ్రాంతులు అయితే గురయ్యారు, ఉపాధిని కోల్పోవడం జరిగింది. అవన్నీ కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే దానిలో పరిగణలో తీసుకొని రాష్ట్ర గతంలో జరిగినటువంటి ఈ రేషన్ డీలర్ వ్యవస్థ ఎలాగైతే ఉందో రేషన్ డీలర్ ద్వారానే సరుకులు ఇప్పించే విధంగా.